రాపూరు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో వందేమాతరం ఆలపించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సామూహిక వందేమాతరం ఆలపించారు. ఈ సందర్భంగా రాపూరు ఎస్ఐ వెంకట రాజేష్ మాట్లాడుతూ యువత దేశభక్తిని పెంపొందించుకోవాలని, దేశ రక్షణ కోసం ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. వందేమాతరం స్ఫూర్తితో ఐకమత్యంతో ముందుకెళ్లాలని ఆయన తెలిపారు. రాపూరు మండల పరిషత్తు కార్యాలయ కార్యక్రమంలో మండల పరిషత్తు సిబ్బంది, జెమ్స్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు, ప్రభుత్వ జూనియర్ కళాశాల సిబ్బంది, ఎన్ఎస్ఎస్ యూనిట్ అధ్యాపకులు పాల్గొని వందేమాతర గీతం ఆలపించారు.
ఇది ఎలాగైతే వచ్చారో అలాగే గర్ల్స్ ఫస్ట్, లేదా బాయ్స్ వెళ్ళండి ర్యాలీగా, అదే 2 లైన్స్.
జిల్లా హెడ్ క్వార్టర్కి ప్రతి మండలము
Attention. Start.
ఈ యొక్క ప్లెడ్జ్ యొక్క భావం చాలా ఎవరు రాశారో అందరూ తెలుసు. ఎవరు రాశారో ఐడియా ఉందా?
చెప్పండి.
చెప్పండి. ఆ ప్లెడ్జ్ యొక్క భావం అందరం ఏకతాటిపై ఉండాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది గీతాన్ని. కావున మన యొక్క జాతీయ పౌరులు ఎవరున్నా మన పౌరులందరూ కలిసిమెలిసి ఒకే తాటిపై ఉండాలని, దేశాన్ని రక్షించే భాగంలో ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలని, ఏదైనా సందర్భంలో ఒకే విధంగా అంటే ఒకటే ఆలోచనతో ముందుకు పోవాలని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. కావున ప్రతి ఒక్కళ్ళు ఎవ్రీ మార్నింగ్ మనం స్కూల్స్లో, కాలేజెస్లో కానీ ఈ ప్లెడ్జ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ ప్లెడ్జ్ మనం 150 ఇయర్స్ జరుపుకోవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ రాపూర్ మండలంలో మనం మన CVK college students, staff and NSS and myself మా స్టాఫ్తో కూడా చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ medical academy, Nellore.